హాయ్ అండి, మీరు ఇప్పుడు చూస్తున్నది వట్టివేరు. ఇది మనకి కూలెంట్గా పనిచేస్తుంది సమ్మర్లో. అంటే దాన్ని చేపల కింద ప్రిపేర్ చేసి తడుపుతూ ఉంటే కూలెంట్గా పనిచేస్తుంది, మంచి స్మెల్ వస్తుంది. అలాగే స్క్రబ్బర్ కింద యూజ్ చేస్తారు. ఇంకా ఏంటి అంటే మనం భూమి మీద దీన్ని పాతడం వల్ల, పొలం చుట్టూ నాటుకోవడం వల్ల ఫెన్సింగ్ కింద పనిచేస్తుంది. అంటే ఎటువంటి జంతువులు కూడా గబుక్కుని వెళ్ళవన్నమాట, అంటే గుబురుగా వచ్చేస్తుంది. అలాగే మనకి నేల అంటే చాలా చోట్ల మట్టి పోతూ ఉంటుంది వరదల వల్ల, ఫ్లడ్స్ వల్ల. సో అట్లాంటి చోట్ల దీనిని ఎక్కువగా మనం పాతటం వల్ల ఏమవుతుంది అంటే మట్టిని వట్టి వేర్లు బాగా గట్టిగా పట్టి ఉంచుతాయి. అలాగే ఎక్కడైతే దీన్ని పాటుతామో అక్కడ దోమలు కూడా చాలా తక్కువ ఉంటాయండి, మంచి సువాసన ఉంటుంది. అలాగే earth ప్యూరిఫై అవుతుంది, భూమి ప్యూరిఫై అవుతుంది, అలాగే అక్కడ ఉన్న నీళ్లు ప్యూరిఫై అవుతాయి, గాలి ప్యూరిఫై అవుతుంది. ఈ ఈ చాలా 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 మంచి, అంటే స్కిన్ డిసీజెస్ కూడా ఈ వట్టివేరుని వాడతారండి, ఇంటేక్ కూడా తీసుకుంటారు. ఇంత మంచి ఉన్న వట్టివేరుని మనం మనం మన పొలంలో నాటుకుందామా?